మహేశ్వరం నియోజకవర్గం Doctors Colony division Congress party senior నాయకులు నల్లంకి ధనరాజ్ గౌడ్ పుట్టినరోజు వేడుకలను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. Victoria Memorial Home Walkers Association ఆధ్వర్యంలో ధనరాజ్ గౌడ్ ను ఘనంగా సన్మానం చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ధనరాజ్ గౌడ్ నివాసం వద్ద నిర్వహించిన వేడుకల్లో కాంగ్రెస్ నాయకులు, డివిజన్ కు చెందిన కాలనీ వాసులు, అభిమానులు పాల్గొని ధనరాజ్ గౌడ్ ను గజమాలలతో సన్మానం చేశారు. పుట్టినరోజు సందర్భంగా భగత్ సింగ్ నగర్ ప్రాథమిక పాఠశాలలో నిర్వహించిన పుస్తకాలు, ఎగ్జామ్ ప్యాడ్స్ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ సభ్యులు దేపా భాస్కర్ రెడ్డి హాజరై ధనరాజ్ గౌడ్ ను శాలువాతో సన్మానించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం చిన్నారులకు పండ్లు, బుక్స్, ప్యాడ్స్, పెన్నులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దేపా భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ధనరాజ్ గౌడ్ క్రమశిక్షణ కలిగిన నికార్సైన కాంగ్రెస్ పార్టీ నాయకుడని అన్నారు. ఉమ్మడి సరూర్ నగర్ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ధనరాజ్ గౌడ్ ఎంతో కృషి చేశారని అన్నారు. ధనరాజ్ గౌడ్ కు మంచి భవిష్యత్తు ఉంటుందని అన్నారు. అనంతరం ధనరాజ్ గౌడ్ మాట్లాడుతూ నా పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించిన పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు కృతజ్ఞతలు తెలిపారు. డాక్టర్స్ కాలనీ డివిజన్ ప్రజలకు, కార్యకర్తలకు తాను నిరంతరం అండగా ఉంటానని ఆయన తెలిపారు. రాబోయే రోజుల్లో డాక్టర్స్ కాలనీ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తామని ఆయన తెలిపారు.
మీకు ఇప్పుడు తెప్పిస్తా, అన్న తీసుకొచ్చిస్తాడు మీకు.
రైట్ అమ్మా.
ఫ్రూట్స్ తీసుకొచ్చిస్తాడు అన్న, సరేనా? బాయ్ నాన్న.
మహేశ్వరం నియోజకవర్గంలో డాక్టర్స్ కాలనీ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, నిత్యం ప్రజల మధ్యలో ఉండే వ్యక్తి ధనరాజ్ గౌడ్ గారి యొక్క జన్మదిన వేడుకలు ఈరోజు భగత్ సింగ్ కాలనీలో జరుపుకోవడం జరుగుతున్నది. ఈ కార్యక్రమం ఇక్కడ ప్రాథమిక పాఠశాలలో, స్కూల్లో విద్యార్థులకు అందరికీ కూడా ఒక సోషల్ యాక్టివిటీ చేయాలని చెప్పేసి ఆయన జన్మదినం పురస్కరించుకొని ఏదో ఒక మహత్తరమైన మంచి కార్యక్రమం చేయాలని చెప్పేసి ఈరోజు ఈ స్కూల్లో బుక్స్ పంచడము, ప్యాడ్స్ పంచడము, పెన్స్ పంచడము, స్వీట్లు పంచడం ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉన్నది. మరి ధనరాజ్ గౌడ్ గారు నిరంతరం పొద్దున్న లేస్తే ప్రజాసేవ చేసుకుంటూ, ప్రజా సమస్యలు పట్టించుకుంటూ, ప్రజలకు ఏ లోటు రాకుండా ఈ డాక్టర్స్ కాలనీ డివిజన్లో ఈరోజు గత 12 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. మరియు వారు ఆయురారోగ్యంతో ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ, మరి రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు సోషల్ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ధనరాజ్ గౌడ్ గారిని కోరుకుంటూ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి కూడా ఈ డివిజన్లో బలోపేతం చేయాలని చెప్పేసి వారిని సూచిస్తూ, రాబోయే రోజుల్లో గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్లో తప్పకుండా డాక్టర్స్ కాలనీ డివిజన్లో జెండా ఎగరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Division Bhagat Singh Nagar Nallanki Dhanraj senior leader, Congress leader, ఆయన పుట్టినరోజు కోసం శుభాకాంక్షలు తెలుపుతూ చేసుకున్నాను.
పేద విద్యార్థులకు నేను ఉన్నాను మీకు అని చెప్పేసి ముందుండి వాళ్ళకు బుక్స్ పంపిణీలో కానీ చదువులో కానీ ముందుండి సొంత అన్నలాగా వాళ్ళకు ఎన్నంటూ ఉన్నందుకు ముందుగా మా కాంగ్రెస్ పార్టీ తరపు నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున నల్లంకి ధనరాజ్ గౌడ్ గారికి ఇక్కడ ఛాన్స్ ఇవ్వాలి పోటీ చేయడానికి. ఎందుకంటే నిరంతరం ప్రజలల్లో ఉంటూ ప్రజాసేవ చేస్తూ ఏ ఇబ్బంది ఉన్నా కానీ నేనున్నాను ముందు నిలబడుతున్నాడు. దాంట్లో ప్రజలకు కూడా కావాల్సింది అదే కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీ పెద్దలకు కూడా కోరుకుంటున్నా, ఖచ్చితంగా ధనరాజ్ గౌడ్ను ఇక్కడ మంచి లీడర్గా చూడాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ గర్వపడేలా ఆయన కూడా పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మరి సరూర్నగర్ డివిజన్లో కానీ డాక్టర్స్ కాలనీలో కానీ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవ చేస్తున్న నల్లంకి ధనరాజ్ గౌడ్ గారికి మా ఆర్కేపురం డివిజన్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజులలో మరి సమాజంలో ఉన్నప్పుడు సామాజిక చేసే బాధ్యత స్పృహ మరి ప్రతిసారి చేస్తున్న ధనరాజ్ గౌడ్ గారికి మరి ఆయురారోగ్యాలు భగవంతుడు కలిగించాలని, మరి ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
ఈరోజు మా ప్రియతమ నాయకుడు నల్లంకి ధనరాజ్ గారు గారి జన్మదినం శుభాకాంక్షలు చెప్పుకుంటా, ఎల్లవెల్ల ప్రజల ఉండే నాయకుడు, 24 గంటలు ప్రజల సమస్యలు ఏదున్నా తీర్చుకుంటా పనిచేసే నాయకుడు ధనరాజన్న జన్మదినం రోజు ఇవాళ గవర్నమెంట్ స్కూల్లో బుక్స్ ప్యాడ్స్ ఇవ్వడం జరిగింది పిల్లలకు. వచ్చే 10th class పిల్లలకు నెక్స్ట్ ప్రోగ్రామ్ చేస్తున్నాం, ప్యాడ్స్ డిస్ట్రిబ్యూట్. ఇంకా ఇట్లాంటి ప్రోగ్రామ్ ఎన్నో చేయాలని మా అన్న మేము కోరుకుంటున్నాం. ఇంకా 24 గంటలు ప్రజలలో గిట్ట ఎప్పుడు ఉంటాడు, ఇంకా ఉండాలని, ఇట్లానే ఆరోగ్యంతో మంచిగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
నా యొక్క జన్మదినం సందర్భంగా పెద్దలు గౌరవనీయులు మా అన్న మహేశ్వరం నియోజకవర్గం ముద్దుబిడ్డ దేప భాస్కర్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో మా డాక్టర్స్ కాలనీ డివిజన్లోని భగత్ సింగ్ నగర్లోని గవర్నమెంట్ స్కూల్లో 200 మంది విద్యార్థులకు విద్యార్థినులకు కలిపి ప్యాడ్స్, బుక్స్, కంపాక్స్, పెన్స్ ఇవన్నీ స్వీట్లు పంచడం జరిగింది. నేను ప్రజాక్షేత్రంలో గత 20 సంవత్సరాల నుంచి ఉంటున్నాను. 20 సంవత్సరాల నుంచి మా అన్న కోసం, మా అన్న ఎమ్మెల్యే కావాలని చెప్పి నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ పార్టీ ఏ పిలిపించినా, కాంగ్రెస్ పార్టీ ఏ పిలిపించినా నేను పార్టీ ప్రోగ్రాంలో పాల్గొంటూ నిరంతరం ప్రజల మధ్యలో ఉండే వ్యక్తిని నేను. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ వచ్చిన మా సరూర్నగర్ డివిజన్ నాయకులు, డాక్టర్స్ కాలనీ డివిజన్ నాయకులు, ఆర్కేపురం డివిజన్ నాయకులు, మా అన్నలు, నా స్నేహితులు, మా అక్కలు, చెల్లెళ్ళు అందరు ఇక్కడికి వచ్చి నా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసినందుకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మా అన్నకు మరియు కిచ్చన్న లక్ష్మారెడ్డి గారికి, మా భాస్కర్ రెడ్డి అన్న గారికి, కిచ్చన్న లక్ష్మారెడ్డి గారికి ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో ఈ ప్లే గ్రౌండ్ మట్టితో ఉంటుంది. ఇప్పుడే ప్రిన్సిపల్ గారు వచ్చి మన భాస్కర్ రెడ్డి అన్నకు ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. పిల్లలు ఆడుకోనికి ఇబ్బంది అవుతుంది, కింద పడి దెబ్బలు తాకుతున్నాయని చెప్పేసి ఒకటి సీసీ రోడ్డు వేయవలసిందిగా ఇక్కడ ప్లే గ్రౌండ్ లాగా చేయవలసిందిగా లెటర్ ఇచ్చారు. అన్నకి నేను తెలియజేస్తున్నా, అన్న తరఫున కిచ్చన్న లక్ష్మారెడ్డి గారికి, మంత్రి శ్రీధర్బాబు గారికి చెప్పి ఈ యొక్క కార్యక్రమం అతి త్వరలో చేపవలసిందిగా మా అన్నకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. నేను ఈ పుట్టినరోజు వీళ్ళందరూ వచ్చినా నాకు చాలా సంతోషంగా ఉంది. పిల్లల మధ్యలో చేసుకున్నది ఇంకా సంతోషంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమం వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తాను.